society లో ఎప్పుడూ కొంతమంది Something Different గా ఆహ్, ఉంటారనమాట. ఏంటి అంటే అందరూ ఒక దారిలో నడుస్తుంటే కొంతమంది మాత్రం వేరే దారిలో నడుస్తూ ట్రెండ్ సెట్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు వందలో ఒక పది మంది ఉంటే చాలా గొప్ప అనమాట. అలాంటి ఒక ఇన్సిడెంట్ అయితే సోషల్ మీడియాలో అయితే ఆహ్, ట్రెండ్ అవుతుంది. అదేంటి అంటే కొంతమంది కుర్రాళ్ళంతా కలిసి ఒకరోజు అర్ధరాత్రి ఆహ్, రోడ్డు మీద తిరుగుతున్నటువంటి ఆవుల్ని పట్టుకొని వాటి మెడలో ఆహ్, radiumbelts అయితే వేస్తున్నారు. ఎందుకంటే ఆహ్, ఎలాంటి యాక్సిడెంట్స్ జరగకుండా వాటి బెల్ట్స్ మీద రేడియం కలరు హైలైట్ అవుతూ ఉండడం వల్ల ఆవులున్నాయి అనే ఒక స్పృహ వాహనదారుల్లో వస్తుంది అని చెప్పేసి యాక్సిడెంట్స్ అనేవి తగ్గుతాయి. మూగజీవాలు చెప్పుకోలేవు, మనుషులైతే చెప్పుకోగలుగుతారు అని చెప్పేసి ఆ ఉద్దేశంతో కొంతమంది కుర్రాళ్ళు ఏం చేశారంటే ఆ radiumbelts తీసుకొని ప్రతి ఆవుకి ఎక్కడ దొరికితే అక్కడ ఆవుకి వేస్తూనే వెళ్ళారనమాట. ఈ ఇన్సిడెంట్ కొంతమంది ట్విట్టర్‌లో పోస్ట్ చేశారు. ఇప్పుడు ఇది వైరల్‌గా ఉందన్నమాట. అలాగే వీళ్ళు చేస్తున్న పని చూసి అందరూ హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నారు నెటిజన్స్ అయితే. ఇంకొంతమంది అయితే మేము డొనేట్ చేయాలి అనుకుంటున్నాము, కానీ ఎలా ఏంటి అని చెప్పేసి అడుగుతున్నారు. కానీ నిజంగా ఆహ్, కొంతమంది ఉంటారు. ఏంటి society ని పాడు చేసేవాళ్ళు ఉంటారు. కొంతమంది society ని బాగు చేసేవాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళలో వీళ్ళు Something Different గా ట్రెండ్ సెట్ చేసినటువంటి కుర్రాళ్ళు అనమాట. నిజంగా ఇలాంటి కుర్రాళ్ళు ఉంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. అలాగే ఇట్లాంటి డొనేట్ చేయాలి అని అనుకుంటే మీ ఓన్‌గా మీరు తీసుకొని ఆహ్, వేయాలి అనుకుంటే మంచి సెంటర్స్‌లో మనకి ఆహ్, ఆవులు, కుక్కలు ఇట్లాంటి మూగజీవాలు ఉంటాయి కాబట్టి వాటికి మీరు ఆహ్, ఇట్లాంటి radiumbelts తీసుకొని వేయొచ్చు. మీరు ఒక టీమ్‌గా మీ కొంతమంది కుర్రాళ్ళు లేకపోతే కొంతమంది ఫ్రెండ్స్ కలిసి మీరు అట్లాంటివి చిన్న చిన్న ఆహ్, యాక్టివిటీస్ అయితే చేస్తే మంచిగానే ఉంటుంది. ఎందుకంటే మనుషులైతే చెప్పుకోగలుగుతారు కానీ మూగజీవాలు పాపం చెప్పుకోలేవు. వాటికి దెబ్బ తగిలినా ఏం చేసినా ఏమీ చెప్పుకోలేవు కదండీ మరి. సో కుర్రాళ్ళు ఇట్లాంటి విషయాల్లో కొన్ని యాక్టివిటీస్ చేస్తే చాలా బెస్ట్.